Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చూసారు కదా, మా బాబుని ఫేస్ చాలా మంది అడుగుతున్నారు, ఫేస్ చూపించండి చూపించండి అని చెప్పేసి. దానికోసం అనమాట ఈ వీడియో అయితే కనుక ఫేస్ చూపిద్దాం అని చెప్పేసి వీడియో చేస్తున్నాము. కాబట్టి చూడండి తప్పకుండా.
ఫేస్ రివీల్ వీడియో అనమాట. మేము కూడా చాలా రోజుల నుంచి ఫేస్ అయితే రివీల్ చేయాలనుకుంటున్నాం. కాకపోతే ఇంట్లో పెద్దోళ్ళు తెలిసిందే కదా, 3-4 మంత్స్ వచ్చే వరకు అట్లా ఫేస్ చూపించొద్దు అంటారు కదా. సో దానివల్ల అయితే చేయలే, లేదంటే ఫస్ట్ డేనే అనుకున్నాం ఏమవుతుందిలే ఇట్లా అని అనుకున్నాం, కానీ కుదరలేదు. సో ఇప్పుడు 4th month అయితే వచ్చింది మొన్న.
ఫోర్త్ మంత్ స్టార్టింగ్ అనమాట. తెలుసు కదా, జనవరి 13th మా బాబు అయితే పుట్టాడు. 13th fourth month వచ్చిందనమాట.
సో ఇప్పుడైతే ఫేస్ రివీల్ చేద్దామని డిసైడ్ అయ్యాం 4th మంత్లో.
మా బాబుకి సంబంధించినవి చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. అవి ఇంకా ఫేస్ రివీల్ చేసిన తర్వాత నుంచి పెట్టొచ్చు బాబు వీడియోస్ అని చెప్పేసి చాలా వరకు వీడియోస్ అయితే పెట్టలేదు అనమాట. మేము చక్కగా వీడియోస్ తీసి ఉంచుకున్నాము.
అంటే ఉయ్యాల ఫంక్షన్ కూడా బాగా తీసాం, చాలా బాగా వచ్చింది. అందులో అయితే ఫేస్ అయితే రివీల్ అయిపోతుంది అనమాట. కాకపోతే మేము ఇట్లా కనిపించి ఇంట్రడ్యూస్ చేసాక పెడదామని చెప్పి ఆ వీడియోస్ అన్నీ ఆపాము.
ఫస్ట్ నుంచి అన్నీ కూడా ఇంక ఇప్పటి నుంచి బాబు వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చక్కగా ఏమేం జరిగినాయి ఏంటి అనేది. కాబట్టి చూడండి తప్పకుండా.
మీ అందరికీ తెలిసిందే కదా, జనవరి 13వ తారీఖున అయితే బాబు పుట్టాడు అనమాట. అంతకుముందు తను ప్రెగ్నెంట్గా వీడియోస్ అన్నీ పోస్ట్ చేసాం, అవి కూడా చూడండి. 13వ తారీఖు స్పెషల్ ఏంటంటే నాకు ఎస్పెషల్లీ బాగా స్పెషల్ అనమాట. 13వ తారీఖు మా నాన్నగారు వాళ్ళ నాన్న అంటే మా తాతగారు కాలం చేసిన రోజు అనమాట. 13వ తారీఖు జనవరి అనమాట. ఆ రోజు భోగి, సేమ్ 13వ తారీఖు తాతగారు కాలం చేసింది కూడా భోగి రోజు.
జనవరి 13.
సో దానివల్ల ఏంటంటే తను ప్రెగ్నెంట్ అయినప్పుడు మాకు ఎస్టిమేటెడ్ డేట్ ఆఫ్ డెలివరీ ఉంటుంది కదా, అది కూడా మాకు 13వ తారీఖు ఇచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చిన డేట్కి అవ్వాలని ఏం లేదు కదా, 13 కన్నా ముందు అవ్వచ్చు.
ఫస్ట్లో జనవరి 15, 16 కూడా ఇచ్చారనమాట. అలా మారుతూ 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 జనవరి 13 అని వచ్చింది. మేము కూడా అనుకున్నాం జనవరి 13న పుడితే బాగుండు బాబు అంటే ఏదో ఒక రోజు స్పెషల్ రోజు ఉంటుంది కదా, చక్కగా పుడితే బాగుండు అని ఫస్ట్లోనే అనుకున్నాం. కానీ అలా జరిగిద్దో లేదో అనేది కూడా అనుకోలేదు అనమాట. జరిగిద్దో లేదో అనుకున్నాం.
ఆఖరి డెలివరీ టైం వచ్చేటప్పుడు కూడా తనకి నొప్పులు అయి రాకపోయేసరికి లేట్ అయిపోతుందేమో, డాక్టర్ గారిని అడిగి 13thనే చేంజ్ చేసుకుందాం, 13th అయితే మనకి ఆ డేట్ కలిసి వస్తుంది కదా అనుకున్నాం. కానీ అదృష్టవశాత్తు ఏమైందంటే కరెక్ట్గా 13వ తారీఖు ముందు రోజే నొప్పులు స్టార్ట్ అయినాయి అనమాట.
12వ తారీఖు నైట్.
12వ తారీఖు నైట్ నొప్పులు స్టార్ట్ అయినాయి. సో ఆ నైట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. ఆ నైట్ అయితే డెలివరీ చేయలే. ఒకవేళ ఆ నైట్ డెలివరీ చేసేసినా కానీ మాకు మేము అనుకున్నది కొంచెం తప్పేదనమాట. 13 అనుకున్నాం కదా, 12 డెలివరీ అయిపోతాయి. కానీ హాస్పిటల్ వాళ్ళు కూడా నొప్పులు వస్తున్నాయి కదా చూద్దాంలే అని వాళ్ళు వెయిట్ చేశారు.
మేమైతే ఏం చేయలే,
ఇంకా చెప్పాలంటే మేమే ఇంకా
12వ తారీఖునే అని మేమే అనేసాం.
ఎందుకులేండి నొప్పులు వస్తుంది, తట్టుకోలేకపోతుంది కదా, 12 చేసేయండి అంటే చూద్దాం.
వాళ్ళు ఏంటంటే నార్మల్ డెలివరీ కోసం ఆగారనమాట. అప్పుడే చేయకూడదు, అన్నీ ఉంటాయి కదా వాళ్ళకంటూ, అంటే టైం ఉంటుంది కదా, ఇంజెక్షన్ అవన్నీ ఎప్పుడెప్పుడు హార్ట్ బీట్ అవన్నీ చూసుకుంటా కొంత టైం అనేది వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఆ టైం ప్రకారం చేశారనమాట. ఎవరు బలవంతం లేదు. మేమైతే బలవంతంగా జనవరి 13వ తారీఖున చేపించేద్దాం అనుకున్నాం, కానీ దేవుడు ఏంటంటే బలవంతంగా అవ్వకోకుండా కరెక్ట్గా న్యాచురల్గా జరిగేలా చేశారనమాట.
న్యాచురల్గానే జరిగేలా చేశారనమాట. సో 13వ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఇంకా భోగి స్టార్ట్ అయ్యే టైంకి పుట్టారనమాట.
మా బాబు పుట్టింది కూడా జనవరి 10 కరెక్ట్గా 7 గంటలకు అనమాట.
ఇంకా అందరూ ఎమోషన్ అయ్యాం. సో ఫస్ట్ అయితే ఫేస్ చూసేయండి,
మా బాబు కూడా తొందర పడుతున్నాడు, వెనక్కి తిరిగిపోతున్నాడు.
తిరిగిపోతున్నాడు. సో పేరు వచ్చి సర్వాంశ్ అనమాట పేరు పెట్టింది. ఎందుకంటే ఫేస్ మా బుడత చిలక, బుడ్డి చిలక అటు చూడమ్మా, అదిగో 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 నీ ఫేస్ చూపి అందరికి, అత్తలకి మామయ్యలకి అందరికి నీ ఫేస్ చూపి.
చూడు, అటు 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 అందరూ.
టిక్ టిక్.
అంటే ఇంకా 4th month starting కదా, మెడ అంతగా నిలవట్లేదు అనమాట. ఇంకా అంటే ఇప్పుడు ఇంకా నిలవే స్టేజ్ వచ్చింది, ఇంకా 4th month starting అనమాట.
సో అదో క్లియర్గా చూడండి, సిసింద్రి డ్రెస్ అయితే వేసాడు మా బొడ్డాడు.
ఇది చూడు, ఇది చూడు, చూడమన్నప్పుడు చూడు. Two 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 two. మా బాబు ఎలా ఉన్నాడు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఎవరి పోలికలతో ఉన్నాడు అనేది కూడా కామెంట్ చేయండి. అంటే ఇంట్లో ఎవరో తెలియదు కాబట్టి మా ఇద్దరిలో కొద్దిగా ఎవరి కలిసి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో 13th history అయితే చెప్పాం కదా మా తాతగారు. సో ఇంకా ఆ రోజే మా తాత అన్నట్టుగానే అనుకుంటాం అనమాట, అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాం. సో అదనమాట బొడ్డోడైతే.
చూడు చూడు, వీడియోస్ చూడాలి, వీడియోస్ నువ్వు కూడా రేపు పొద్దున్న పాపులర్ అయిపోవాలి, సెలబ్రిటీ అవ్వాలి నువ్వు కూడా. చూడు చూడమన్నా
చిట్టి చిలకేది అటు అటు చూడాలి, ఇటు కింద డ్రెస్ చూసుకుంటున్నాడు.
అడిగినట్టున్నాడు.
బుడతా ఏ బుడ్డి బుడతా చూడమా అటు.
ఆపరేట్ చేయట్లేదు ఏంటో సరిగ్గా.
సో ఇప్పుడు కొన్ని ఆ ఫొటోస్ వీడియోస్ సింబా లాగా రివీల్ అయితే చేసాం అనమాట, అది కూడా చూడండి ఒకసారి, పెడదాం ఇప్పుడు. సో బొడ్డోడికి 4th month కదా, వ్యాక్సిన్ కూడా ఒక 2 అయితే వేయించామన్నమాట, ఫస్ట్ సెకండ్ది. ఆ వీడియోస్ కూడా ఇంకా పోస్ట్ చేయలేదు, ఇప్పుడు ఈ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాం మొత్తం. అసలు ఏం వ్యాక్సిన్ వేయించాము ఏంటి అనేది మొత్తం అయితే పెడతాం చూడండి వీడియో.
అన్ని వీడియోస్ ఇంకా మేము చిన్న చిన్నగా చక్కగా తీసుకున్నాం అనమాట, కొన్ని అవి కూడా పెడతాము చూడండి.
అంటే టైము అది కుదరక ఎడిటింగ్ కూడా సరిగ్గా చేయడం కుదరలేదు అనమాట. ఉంచవాలి.
అదనమాట. చూసారు కదా మా బాబు
ఎక్కువ ఏడిపించడు అనమాట, బాగానే ఆడుకుంటాడు. ఆకలేస్తే మాత్రం
ఏడుస్తాడు అంతే, ఆకలేస్తే ఏడుస్తాడు తప్ప మిగతా అన్నిట్లో కూడా మంచిగానే ఉంటాడు.
అటు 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 అటు
చూడు
అదిగో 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 అమ్మేదమ్మా, అదిగో
ఇటు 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 అంటే పాలు సగంలో ఆపేసా అనమాట.
సర్వాన్స్ సర్వాన్స్
తాగలేదు, సగమే తాగాడు, అందుకనే డల్ అయిపోయాడు.
బుడ్డి చల్వాన్ చేడి, బుడ్డి చర్వాన్ చేడి.
శర్వాన్ష్ పేరు అయితే కనుక ఎలా ఉంది పేరు, బాగుందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అంటే ముద్దు పేర్లు ఏం పెట్టలేదు, డైరెక్ట్ మేము సర్వాన్స్ అనే పిలుస్తాం. నేను అప్పుడప్పుడు చిట్టి చిలక, బుడ్డి సింబ అని పిలుస్తున్నాను అనమాట.
ఎవరు ఎవరు ఎవరు?
సర్వాన్స్ బుడ్డి చల్వాన్ చేడి, చల్వాన్స్ తల్లేది. సో అదనమాట వీడియో అయితే. ఫేస్ రివీల్ అయితే క్లియర్గా చేసామని అనుకుంటున్నాం. క్లియర్గా కనిపించాడు. ఇలా నుంచుంటాడు అప్పుడప్పుడు, నుంచో అట్లా
ఇప్పుడు వీడియో అనేసరికి అప్పుడు అన్నిట్లోనే చక్కగా నవ్వుతాడు, అన్ని బాగానే ఉంటది. ఎప్పుడైతే మేము ఫోన్ దగ్గర పెట్టామనుకోండి, ఆ ఫోన్ చూస్తే మాత్రం అసలు సరిగ్గా ఉండడం, నవ్వడం ఆపేస్తాడు.
నవ్వడం కూడా ఆపేస్తాడు అనమాట.
ఏమనుకుంటాడో ఏమో తెలియదు కానీ చాలా వరకు ట్రై చేసాం అనమాట.
అప్పటి వరకు నవ్వుతాడు, పట్టుకొని నవ్వేస్తా.
మామూలు టైంలో అయితే కనుక నవ్వుతాడు.
సర్వాన్ సర్వాన్ చేడి, బుడ్డి చల్వాన్ చేడి, నవ్వాలి. ఇదిగో సర్వాన్స్
చూసారు కదా,
సర్వాన్స్ ఇటు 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 సర్వాన్స్.
ఫోన్ చూసారు కదా, అసలు నవ్వడం ఇంకా.
ఫోన్ చూస్తే మాత్రం నవ్వడు అనమాట. సర్వాన్స్
ఫోన్ మనం పక్కన పెట్టాలి, చూడకు చూడ.
సర్వాన్స్ చిట్టి చిలకేది, చిట్టి చిలక. ఫోన్ దగ్గర ఉంటే మాత్రం అసలు నవ్వడు అనమాట.
ఫోన్ చూస్తే మాత్రం నవ్వడు,
సో
భయపడతాడో ఏమో తెలియదు కానీ ఫోన్ చూస్తే మాత్రం నవ్వడు అసలు. సరే ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో అయితే కనుక. ఫేస్ రివీల్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి బాబుతో కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాము. అలాగే ఏంటంటే బాబు వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి, అవి కూడా మీకు పెడతాం అనమాట, చూడండి.
సో అదనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మా పాత వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, చూడండి. Thank you.